Welcome to Leo News. నమస్తే అండి.
నమస్తే.
ఆర్కే అంటే అది అందరికీ తెలిసిన విషయమే, abn radha krishna అంటే అందరికీ తెలుసు. కానీ ఆయన వీకెండ్ కమెంట్ కింద అంతే సోషల్ మీడియా మీద ప్లస్ ఎవరైతే సీనియర్ జర్నలిస్టులు ఉంటారో వాళ్ళ మీద కొన్ని కమెంట్స్ అయితే చేశారు. అసలు ఎందుకు చేశారు ఆయన?
అంటే రాధాకృష్ణ గారు జనరల్గా మాట్లాడి ఉండొచ్చండి, కానీ అందులోంచి మనం తీసుకుంటే మనకు ఆశ్చర్యంగానే ఉంటుంది ఆయన ఎందుకు మాట్లాడారు ఈ రకంగా. అసలు సోషల్ మీడియా లేకుండా ఈరోజు మనకు మనుగడ లేదు, ఎవరికి కూడా లేదు. ఇప్పుడు ఎంత వాళ్ళు శాటిలైట్ ఛానల్స్ ఉన్నా, ఎంత వార్తాపత్రికలు ఉన్నా, వాళ్ళు ఎంత రాసినా కూడా ప్రజలకి ఎలా ఉందంటే సెకండ్ సెకండు వాళ్ళకి అప్డేట్స్ కావాలి. ఆ అప్డేట్స్ ఇచ్చేవి ఈ సోషల్ మీడియానే. అంటే యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, మరొకటి కావచ్చు. ఎస్పెషల్లీ ఈ ఎలక్షన్స్కి ముందు ఏం జరిగిందంటే గతంలో లేని విధంగా ఈసారి సోషల్ మీడియాలో మనకి ఈ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళ వాళ్ళ విశ్లేషణలు ఇస్తున్నారు. సో ఆ విశ్లేషణల మీద ఆయన కమెంట్ చేశాడు.
ఏమని కమెంట్?
ఈ రకంగా ఎందుకు విశ్లేషణలు చేస్తున్నారంటే ఇప్పుడు ఎక్కువ శాతం మంది జగన్ వస్తారు అని చెప్తున్నారు. సో ఆ రకంగా ఎందుకు చేస్తున్నారు? తర్వాత ఆయన ఇండైరెక్ట్గా అంటే మనకు అర్థమైంది ఏంటంటే ఆర్టీవీ రవిప్రకాష్ మీద మాట్లాడినట్టుగా మనకు అర్థమవుతుంది.
ఓకే.
ఎందుకంటే ఆర్టీవీ రవిప్రకాష్ ఒక విశ్లేషణ ఇచ్చారు, అంటే ఈ సర్వేల గురించి మాట్లాడాడు ఆయన. ఆర్టీవీ రవిప్రకాషే కాకుండా ఇంకా కొంతమంది చేశారు. కానీ ఎవరు మాట్లాడినా, ఇప్పుడు మనలాంటి వాళ్ళం మాట్లాడినా మనం జనరల్గా ఓవరాల్ సర్వేస్ తీసుకుని మాట్లాడుతున్నాం.
అవును.
ఆయన అనేది ఏంటంటే ఈ సోషల్ మీడియాలో అవసరమా అన్నట్టుగా మాట్లాడాడు. సోషల్ మీడియా అవసరం లేకుండా ఎట్లా ఉంటుంది? ఇప్పుడు ఏబిఎన్ వాళ్ళకి సోషల్ మీడియా లేదా అని మనం అడగచ్చు. ఎందుకంటే మీకు పేపర్ ఎంతవరకు పోతుంది? ఇప్పుడు ఈనాడు లాంటివే కరోనా వచ్చాక చాలా తగ్గిపోయాయి, అంటే సర్క్యులేషన్ we are talking. అదేవిధంగా ఆంధ్రజ్యోతి సర్క్యులేషన్ చాలా తక్కువ ఉంటుంది. ఇంకా ఛానల్ పరిస్థితికి వస్తే ఛానల్ వ్యూవర్షిప్ ఉండొచ్చు, కానీ సోషల్ మీడియా వేదిక లేకుండా వాళ్ళు మనగలరా? ఇంకొకటి, మనం తెల్లారు లేస్తే మనందరం కూడా కథలు ఎక్కడి నుంచి తీసుకుంటున్నాం? పత్రికల నుంచి తీసుకుంటాము, లేదంటే శాటిలైట్ ఛానల్స్లో వచ్చినవి తీసుకుంటాము. వీటన్నింటికీ మించి సోషల్ మీడియాలో ప్రతి ఒక్కళ్ళు సోషల్ మీడియా ఫాలో అవుతున్నారు. సోషల్ మీడియాలో ఏ చిన్న సంఘటన దొరికినా దాన్ని బేస్ చేసుకుని కథనాలు అల్లుతున్నారు. కాబట్టి సోషల్ మీడియా లేకుండా జరగదు అసలు. మనకి కేంద్రమే చెప్పింది మీరు సోషల్ మీడియాని ఏమీ చేయకండి అని. అంటే ఒక నియంత్రణ అనేది లేదు. నియంత్రణ లేదు కాబట్టి సోషల్ మీడియాలో విచ్చలవిడిగా కథనాలు వస్తాయి, విశ్లేషణలు వస్తాయి, సర్వేలు వస్తాయి, దాని గురించి మాట్లాడే వాళ్ళు వస్తారు. 10 మంది మీరు ఎస్పెషల్లీ ఈ ఎలక్షన్ ముందు సో మెనీ పీపుల్ ప్రతివాడు విశ్లేషణ ఇచ్చేవాడే.
అవును.
మీరు ఎవరిని నియంత్రిస్తారు? వాళ్ళు జర్నలిస్టే కనక్కర్లా, జర్నలిస్ట్ కాని వాళ్ళే ఎక్కువ మంది మాట్లాడారు. ప్లస్ వన్ సైడెడ్గా ఎక్కువ మంది ఇచ్చారు. ముఖ్యంగా ఆయన చెప్పినట్టుగా, రాధాకృష్ణ గారు చెప్పినట్టుగా జగన్ వైపు ఎక్కువ మంది మాట్లాడారు. అంటే పెయిడ్ ఆర్టిస్టులు కావచ్చు, వాళ్ళందరూ పెయిడ్ పర్సన్స్ కావచ్చు, లేకపోతే వాళ్ళు డబ్బులు ఇచ్చారు కాబట్టి ఏదో అప్పటికప్పుడు వాళ్ళు యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకుని మాట్లాడారు. దాని గురించి మనం ఏమీ చేయలేని పరిస్థితి. తర్వాత ఆయన అన్నది ఏంటంటే, అంటే సోషల్ మీడియా లేకుండా మాత్రం మనుగడ లేదు. ఇప్పుడు ఆర్టీవీ రవిప్రకాష్ ఉన్నారనుకోండి, తనకి ఎంతో అనుభవం ఉంది, ఆయన కూడా ఛానల్ నడిపారు, సీనియర్ జర్నలిస్టు. ఆయన సర్వే ఇచ్చారంటే, విశ్లేషణ ఇచ్చారంటే ఊరికే ఇవ్వడు కదా ఆయన. ఆయన ఎంతో పనిగట్టుకుని మనుషుల్ని పెట్టి దాని మీద సర్వేలన్నీ తెచ్చుకుని దాని మీద ఒక విశ్లేషణ ఇస్తాడు. ఇవాళ కొత్తగా ఇవ్వట్లేదు ఆయన, TV9 పెట్టినప్పటి నుంచి ఇచ్చాడు. ఎందుకంటే వాళ్ళు ఎన్డీటీవీని ఫాలో అయ్యేవాళ్ళు అప్పట్లోనే. మీకు ఫస్ట్ అసలు ఈ విశ్లేషణలకు మూలం ఎన్డీటీవీ. సో ఎన్డీటీవీ ప్రణవ్ రాయ్ ఇచ్చే విశ్లేషణ కోసం మేమందరం కూడా కళ్ళప్పగించుకుని చెవులప్పగించుకుని చూస్తూ వినేవాళ్ళం అనమాట.
ఓకే.
సో అంత బాగా ఉండేది. అంటే శాస్త్రీయంగా సశాస్త్రీయంగా ఇచ్చిన మీకు అప్పట్లో సర్వేలు కావచ్చు, ఆ విశ్లేషణ కావచ్చు, ప్రణవ్ రాయ్ స్టార్ట్ చేశారు. సో దాన్ని అందిపుచ్చుకుని ఇతను ఒక శాటిలైట్ ఛానల్ పెట్టుకున్నాడు. ఒక దాంట్లో ఒక నిజంగానే చెప్పాలంటే ఒక విప్లవంలాగా వచ్చాడు మనిషి. అప్పట్లో అతను కూడా అతన్ని ఫాలో అయ్యి ఈవెన్ యాంకర్స్ కూడా అంత మోడర్న్గా ఇవన్నీ మనం చూసాం. అంటే ట్రెండ్ని సృష్టించాడు అతను, ట్రెండ్కు తగ్గట్టుగానే ప్రతిదీ ఫాలో అయ్యాడు. అందులో భాగంగా ఈ విశ్లేషణలు సర్వేలు ఇచ్చేవాడు. ఎలక్షన్స్ ముందు TV9 బాగా ఇచ్చేది. అయితే ఇప్పుడు అసలు నిజంగా సోషల్ మీడియా లేకపోతే మనం అనుకుందాం Social Media Ban చేశారు అనుకుందాం, అప్పుడు వీళ్ళకి న్యూస్లు ఎక్కడి నుంచి వస్తాయి, కథలు ఎక్కడి నుంచి వస్తాయి? ఈవెన్ ఏబిఎన్ కావచ్చు, లేకపోతే TV9 కావచ్చు, ఎన్టీవీ కావచ్చు, ఎవరైనా సరే, TV5 అయినా సరే కథనాలు ఎలా ఇస్తారు? ఇప్పుడు మీకు గుర్తుంటే 24 అవర్స్లో 12 గంటలు TV9 ఒకే వార్తని కంటిన్యూస్గా ఇచ్చేది. ఒక వ్యక్తి ఫేమ్ అవ్వాలన్నా, ఒక వ్యక్తి మీద ఒక నెగిటివ్ ఇది రావాలన్నా దానికి TV9 కారణం అయ్యేది ఒకప్పుడు. అంటే ఇంక వేరే ఏ వార్త ఉండేది కాదు. ఇప్పుడు ఒక వ్యక్తి వెళ్ళిపోయాడు, లేకపోతే ఒక వ్యక్తి చచ్చిపోయాడు, లేకపోతే ఒక వ్యక్తి దొంగతనం చేశాడు, ఆ ఒక్క అంశం మీద రోజంతా నడిపేది ఛానల్. అయితే ఇప్పుడు అలా కుదరదు. ఇప్పుడు మీకు పక్క ఛానల్లో 10 స్టోరీలు వచ్చినప్పుడు మీరు కనీసం 5 స్టోరీలైనా ఇవ్వాలి. కాబట్టి సోషల్ మీడియా లేకుండా మనకి మనుగడ లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఆయన ఒక చక్కటి కథ మాత్రం చెప్పారు. అందులో డిఆర్కే ఇచ్చాడు అని అంగుళీమాలుడి గురించి చెప్తారు ఆయన.
ఓకే.
అంటే అంగుళీమాలుడు ఎవరు అంటే మనకి బుద్ధుడి చరిత్రలో మనకు వస్తాడు అంగుళీమాలుడు. సో అంగుళీమాలుడిలాగా జగన్ మళ్ళా వస్తాడా, వస్తే ఏం చేస్తాడు అన్నట్టుగా ఆ అంగుళీమాలుడు అంటే మనకి రావాలి మళ్ళా అన్నట్టుగా, అంటే రాజకీయాల్లో కాదు, మామూలుగా విశ్లేషణలో అతను మళ్ళీ రావాలి అన్నట్టుగా, అంటే ప్రతిపక్షంలోకి రావాలని నేను అనుకుంటున్నా.
ఓకే.
ఆ అంగుళీమాలుడు ఏం చేస్తాడంటే ప్రతి ఒక్కరిది వేళ్ళు నరికేస్తాడు. ఆ వేళ్ళు దండలుగా మెళ్ళో వేసుకుంటాడు. వేసుకున్నప్పుడు ఒకసారి బుద్ధుడు కనిపిస్తాడు అతనికి, ఎదురొస్తాడు బుద్ధుడు. బుద్ధుడు ఎదురొచ్చినప్పుడు అంగుళీమాలుడు అంటాడు, నేను చంపేస్తానంటాడు. సరే నీకు చంపే ముందు నీకేం కావాలంటే, సరే ఒక్కసారి నువ్వు ఆ చెట్టు కొమ్మని నరుకు అంటాడు బుద్ధుడు. నరుకుతాడు. సరే ఇప్పుడు దాన్ని నువ్వు మళ్ళీ అంటించు ఆ చెట్టుకి అంటాడు. కుదరదు నా వల్ల అంటాడు. అంటే అప్పుడు అంటాడు అనమాట, ఏదైనా పాడు చేయడం చాలా ఈజీ అని. అంటే దీన్ని జగన్కి ఇంప్లై చేస్తాడు ఎవరు, మన ఆర్కే గారు.
ఓకే.
చేసి జగన్ చెట్లు నరికిచ్చేసాడు కదా, ఇప్పుడు అతనికి ఎక్కడ సభ జరుగుతున్నా కూడా చెట్లు నరికేస్తాడు. సో దాన్ని మళ్ళీ మనం ఒక చెట్టు మళ్ళీ చిగురించాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది.
మనం ఏదైనా ధ్వంసం చేయడం చాలా ఈజీ. అంటే ఇతను వ్యవస్థల్ని ధ్వంసం చేశాడు, అదేవిధంగా మొత్తం రాష్ట్రాన్ని ధ్వంసం చేశాడు, అన్ని రకాలుగా విధ్వంసానికి పాల్పడ్డాడని అందులో అంగుళీమాలుడి కథతోటి పోలుస్తాడు ఆర్కే. సో ఏది ఏమైనప్పటికీ మన సోషల్ మీడియా లేకుండా మన మనుగడ లేదు. దీని మీద నియంత్రణ అనేది మీరు నేను చేయగలిగేది కాదు. దానికి కేంద్రం ఆలోచించాలి, చట్టాలు తీసుకురావాలి.
సోషల్ మీడియా మీద చేశారు, ఓకే, అంటే ఆయనకి ఏ తప్పులు కనిపించినాయో మరి దాన్ని బట్టి మాట్లాడి ఉండొచ్చు. కానీ సీనియర్ జర్నలిస్టుల మీద ఎందుకు కమెంట్ చేసినాడు?
అంటే ఈ సీనియర్ జర్నలిస్టులు చేస్తున్నారు కాబట్టి ఆయన అభిప్రాయం ఆయన చెప్పారు. అయితే మిమ్మల్ని నన్ను అన్నట్టు కాదు అది. కాకపోతే కొంతమందిని ప్రత్యేకంగా ఉద్దేశించి అన్నారు, అది ఆయన అభిప్రాయం అయి ఉండొచ్చు. ఏదేమైనా సీనియర్ జర్నలిస్టులు అన్నవాళ్ళు, ఇప్పుడు ఆయన సీనియర్ జర్నలిస్టే, మేమందరం కలిసి పనిచేసిన వాళ్ళమే. కాబట్టి సీనియారిటీ ఉన్నా లేకపోయినా ఒక అభిప్రాయం చెప్పే హక్కు ఎవరికైనా ఉంటుంది. అతను డిజిటల్ మీడియా పెట్టుకున్నాడు, డిజిటల్ మీడియా వేదికగా ఆయన అభిప్రాయాన్ని పంచుకున్నాడు. అందులో నాకైతే తప్పు కనిపించలేదు, ఎందుకంటే శాస్త్రీయంగానే చేసి ఉంటాడు ఆయన. శాస్త్రీయంగా లేనప్పుడు we can comment, అదేం తప్పు లేదు. ఇప్పుడు ఎన్నో అలాగే ఎంతోమంది జగన్ వచ్చేస్తాడు, ఇన్ని సీట్లు వస్తాయి, లేకపోతే ఇంత పర్సంటేజ్ వస్తుంది మాట్లాడుతున్నారు, లేదా జ్యోతిష్యులు కూడా మాట్లాడుతున్నారు, మనకు తెలుసు. ప్రతివాడు చెప్పేవాడే, అందరూ తెలివైన వాళ్ళే. కాకపోతే ఏంటంటే అక్కడ ఉండాల్సింది బుర్రలో ఉండట్లే వాళ్ళకి. కాబట్టి అది ఆయన వ్యక్తిగతంగా మనం భావించవచ్చండి. ఏదేమైనా జర్నలిస్ట్ అన్నవాడు ఏదైనా కూడా సక్రమంగా చెప్పినప్పుడు అందులో మీకు నమ్మకం ఉంటే తీసుకుంటారు, లేకపోతే లేదు. ఏదైనా రాధాకృష్ణ గారి కమెంట్స్ ఇవి.